Hello guys, welcome to our channel. Friends, ఈ వీడియో అయితే మనం మ్యూచువల్ ఫండ్లో అయితే Daily SIP ఎలా చేయాలి, ఆ ప్రాసెస్ ఏంటి, అదేవిధంగా దీంట్లో అనేది మీరు మంచి ఇన్వెస్ట్మెంట్ చేస్తే డైలీ అనేది మీకు మంచి రిటర్న్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలా అయితే నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అండ్ వీడియో లాస్ట్లో చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లారిటీ అర్థమవుతుంది. మీరు Daily SIP చేసేటప్పుడు మీరు దీంట్లో అనేది డైలీ అనేది ఇలా యాడ్ చేసుకోవాలి, ఆటో పే పెట్టుకోవచ్చా లేదా అది ప్రాసెస్ కూడా చెప్తాను. లాస్ట్లో చూస్తే ఈజీగా అయితే మీకు అర్థమవుతుంది. అండ్ ఎగ్జాంపుల్గా ఒకటైతే ఫండ్ అయితే నేను తీసుకొని SIP ఎలా చేయాలో ఆ ప్రాసెస్ అయితే చెప్తాను, లాస్ట్లో అయితే చూసేయండి. అండ్ నచ్చితే లైక్, అదేవిధంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ అయితే మనం చూద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒక ఫండ్ అయితే సెలెక్ట్ అనేది చేసుకుంటాను. సింపుల్గా అయితే మీరు చూసుకుంటే నేను అయితే Motilal Oswal large cap and mid cap fund అయితే సెలెక్ట్ అనేది చేస్తున్నాను. దీంట్లో అయితే మీరు అనేది చూసుకుంటే లాస్ట్ 5 ఇయర్ నుంచి కావచ్చు, అదేవిధంగా 1 మంత్, అదేవిధంగా 6 months and 1 year, 3 years ఇలా అయితే దీని రిటర్న్ అయితే ఎలా ఉంది మిగతా గురించి లాస్ట్ 5 ఇయర్లోనే చూసుకుంటే 30.38% అయితే రిటర్న్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ 3 ఇయర్లోనే చూసుకుంటే 29.18% రిటర్న్, లాస్ట్ 1 ఇయర్లో అయితే 8.65% రిటర్న్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ లాస్ట్ 5 మంత్ నుంచి అయితే 18.45% రిటర్న్ అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ 1 మంత్లో అయితే 3.35% అయితే రిటర్న్ అయితే ఇవ్వడం జరిగిందండి. రేటింగ్ అయితే 5 స్టార్ రేటింగ్ అయితే అండ్ ఎన్ఏవి అయితే ప్రజెంట్ డేట్ నాటికి అయితే ఇక్కడ 38.33 అనేది ఇక్కడ ఎన్ఏవి అయితే ఉండడం అయితే జరిగింది. మినిమం SIP అనేది ఎలా చేసుకోవాలి అది కూడా ఏఎంసీ సైజ్ అయితే 13,777 క్రోర్స్ అయితే ఉండడం అయితే జరిగింది. టాప్ హోల్డింగ్ అనేది చూసుకోవాల్సి అయితే ఉంటుంది. టాప్ హోల్డింగ్ అయితే ఇంటర్నల్లో అయితే పెడుతున్నారు. అదేవిధంగా భారత్ ఎలక్ట్రానిక్ లిమిటెడ్ కావచ్చు, ఇక్కడ చాలా రకాల కంపెనీస్ అయితే ఉన్నాయి. అండ్ మంచి కంపెనీస్లో అయితే వీళ్ళు రిటర్న్ అయితే పెడుతున్నారు. అదేవిధంగా ఇక్కడ రిటర్న్ ఆన్ ర్యాంకింగ్ అనేది చూసుకోవచ్చు. ఆల్మోస్ట్ అయితే నేను ఇంతకుముందు చెప్పిన విధంగానే ఉన్నాయి. ప్రజెంట్ 1 ఇయర్లో అయితే టాప్ 5 రేటింగ్స్ అయితే ఉండడం జరిగింది కేటగిరీలో అనేది. అండ్ ఇక్కడ ఎక్స్పెన్సివ్ రేషియో కావచ్చు, అదేవిధంగా మిగతాని చూసుకుంటే మనం అయితే ఎక్స్పెన్సివ్ రేషియో అయితే ఇక్కడ 0.67% ఎక్స్పెన్సివ్ రేషియో అయితే ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఎగ్జిట్ లోడ్ అనేది 1 ఇయర్లో ఎగ్జిట్ అయితే 1% ఎగ్జిట్ లోడ్ అయితే పడుతుంది. స్టాంప్ డ్యూటీస్ అయితే ఉంటాయి, 0.005% అయితే స్టాంప్ డ్యూటీస్ కూడా పడుతుంది. ట్యాక్స్ ఇంప్లిమేషన్ కూడా ఉంటుంది, 12.5% అయితే ఫైనాన్షియల్ ఇయర్లో అయితే మీకు ట్యాక్స్ ఇంప్లిమేషన్ కూడా ఉంటుంది అనమాట. ఫండ్ మేనేజర్ ఎవరున్నారు ప్రజెంట్ అయితే అదైతే చూసుకోవచ్చు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ కావచ్చు, మిగతాని చూసుకుంటే మీకు ఈజీగా అయితే అర్థమవుతుంది. విజయ్ కడవేల్, అదేవిధంగా రాకేష్ శెట్టి అని, అతుల్ మిశ్రా అని, సునీల్ సత్వేస్ అనే వాళ్ళైతే ప్రజెంట్ అయితే ఇక్కడ ఫండ్ మేనేజర్గా ఉన్నారు. వాళ్ళ ప్రీవియస్ ఇక్కడ ఎక్స్పీరియన్స్ కావచ్చు, మిగతాని చూసుకోవచ్చు. ఎగ్జాంపుల్గా అజయ్ కడవేల్ దాన్ని చూసుకుంటే ప్రీవియస్గా వాళ్ళు కెనరా రెబిక్ మ్యూచువల్ ఫండ్లో అయితే వాళ్ళు ఇంతకుముందు అయితే వర్క్ అనేది చేశారు. అదే B&K security, అదేవిధంగా ఇన్ఫోసిస్లో అయితే కూడా వర్క్ అనేది చేశారు. ఇలా అయితే వాళ్ళ డీటెయిల్స్ అనేవి కూడా ఫండ్ హౌస్ అనేది ఇక్కడ మీరు చూసుకుంటే ర్యాంకింగ్లో అయితే ఇండియాలో అయితే ఇక్కడ 19th ప్లేస్లో అయితే ఉంది. టోటల్ అసెట్ అనేది ఎంత ఉందో అది కూడా క్రోర్స్లో అయితే చూసుకోవచ్చు. ఎప్పటి నుంచి ఇది స్టార్ట్ అనేది చేశారో 2009 నుంచి స్టార్ట్ అనేది చేయడం జరిగింది. అదేవిధంగా టోటల్ బెంచ్ మార్క్ అనేది రిటర్న్ అయితే దేంట్లో పెట్టుబడి పెడతారు ఇక్కడ చూసుకుంటే Nifty large cap, mid cap, 250 టోటల్ రిటర్న్ ఇండెక్స్లో అయితే వాళ్ళు ఇక్కడ పెట్టుబడి అయితే పెడతారు. అయితే Daily SIP ఎలా చేయాలి ఆ ప్రాసెస్ అని చెప్తాను. అండ్ గైస్, ఇక్కడ SIP అయితే Paytm money యాప్లో అయితే మీకు ఈజీగా అయితే చూపిస్తాను. దీంట్లో అయితే Daily SIP కావచ్చు, వీక్లీ SIP, అదేవిధంగా మంత్లీ SIP కూడా చేసుకోవచ్చు. మంత్లీ SIP అయితే రెండిట్లో అయితే ఉంటుంది. మీరు ఇక్కడ గ్రో యాప్లో కూడా చేసుకోవచ్చు. నేను సింపుల్గా అయితే మీకు అయితే Paytm money యాప్లో అయితే చూపిస్తున్నాను. ఇక్కడ మీరు చూసుకుంటే Paytm money యాప్లో అయితే మినిమం ఇక్కడ మీరు Motilal Oswal large and mid cap ఫండ్కి అయితే మీరు ఇక్కడ డైరెక్ట్ గ్రోలో చేయాలంటే మినిమం SIP అయితే 101 రూపీస్తో అయితే ఇక్కడ Daily SIP అయితే స్టార్ట్ అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా లాస్ట్ 3 ఇయర్ కావచ్చు, 5 ఇయర్ నుంచి ఇక్కడ Daily SIP చేస్తే ఎంత వస్తుందో అది కూడా ఇక్కడ చూపించారు. తర్వాత ఇక్కడ దీనిపైన క్లిక్ అనేది చేస్తే ఇక్కడ మీకు అయితే SIP ఆప్షన్ అయితే చూపిస్తుంది. ఇక్కడ అనేది మీరు చూసుకోవచ్చు ఎంత ఎంత అనేది Daily SIP చేసుకోవచ్చు అనేది 101, అదేవిధంగా 151 రూపీస్, అదేవిధంగా 201 రూపీస్, అదేవిధంగా 251 రూపీస్ అయితే ఇక్కడ మీరు SIP అయితే డైలీ అయితే చేసుకోవచ్చు. అండ్ SIP అయితే ఇక్కడ మీరు చూసుకుంటే డైలీ SIPలో అనేది మండే టు ఫ్రైడే వరకు అయితే SIP అయితే ప్రతిరోజు అయితే మీకు అనేది ఫీజు అనేది ఇక్కడ పే అనేది చేయాల్సి అయితే ఉంటుంది. లేదా ఇక్కడ మీరు అమౌంట్ కూడా యాడ్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆటో పే కూడా చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వన్ టైం ఇక్కడ SIP payment అనేది టుడే నుంచి స్టార్ట్ అనేది చేసుకుంటే నెక్స్ట్ డే ఎప్పుడు అనేది అది కూడా ఇక్కడ మీకు చూపిస్తుంది. SIP అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మిగతా కూడా. అదేవిధంగా ఇక్కడ మీరు లాస్ట్ 3 ఇయర్లో అనేది ఎంత అనేది ఇక్కడ పెడుతున్నారు, అదేవిధంగా ఎంత రిటర్న్ అనేది వచ్చింది అది కూడా ఇక్కడ చూపించారు. ఇక్కడైతే ఇది మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా Daily SIP కాకుండా వీక్లీ కూడా చేసుకోవచ్చు. వీక్లీ ఆప్షన్ కూడా ఉంటుంది. ఈ వీక్లీ పైన క్లిక్ అనేది చేసైతే ఇక్కడ వాళ్ళ అనేది డేట్ అయితే ఇస్తారు. ఈ మంత్లో మీరు ఎప్పుడెప్పుడు పే చేయాలో అది ఇక్కడ డేట్ అనేది కూడా ఇక్కడ చూపిస్తారు. ఇలా అయితే మీరు డేట్ అయితే చూసుకోవాల్సి అయితే ఉంటుంది. లేదా మంత్లీ అయితే నార్మల్ అందరైతే చేసుకోవచ్చు. SIP అనేది ప్రతి మంత్ అనేది ఏ డేట్న ఇక్కడ మీరు చేసుకోవాలో అది అయితే చూపిస్తుంది. మనం డైలీ అయితే చూద్దాం. తర్వాత అనేది ఇక్కడ మీరు కింద అయితే ఆల్రెడీ ఇంతకుముందు అయితే మీరు ఇక్కడ అకౌంట్ అయితే లింక్ అనేది చేసుకున్నారు కదా, అయితే చూసుకోవచ్చు. తర్వాత పే 101 రూపీస్ అనేది ఇక్కడ పే అనేది ఇక్కడ ఆప్షన్ అయితే కింద చూపిస్తున్నారు కదా, ఇక్కడ దీనిపైన క్లిక్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. దీనిపైన క్లిక్ అనేది చేస్తే సింపుల్గా అయితే మీకు అనేది మీ ఫోన్పేలో అయితే తీసుకెళ్తుంది. అక్కడ నుంచి అయితే మీరు ఈజీగా అయితే పేమెంట్ అయితే చేస్తే ఇక్కడ మీకు OTP అయితే వస్తుంది. ఆ ప్రాసెస్ అయితే కంప్లీట్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ అనేది ఇక్కడ మీకు డైరెక్ట్గా మీ ఫోన్పే గూగుల్ పేలో అయితే తీసుకెళ్తే పే అనే ఆప్షన్ అయితే వస్తుంది కదా, ఇలా అయితే పే అని చేస్తే మీకు పేమెంట్ ఆప్షన్ అయితే వస్తుంది. సింపుల్గా అయితే పే అయితే చేసుకోవచ్చు ఈజీగా అనేది. గైస్, ఇక్కడ మీరు డైలీ SIPలో అయితే ఎన్ఏవి క్రియేట్ అవ్వడానికి అయితే ఈ రోజు మీరు సపోజ్గా మార్కెట్ క్లోజ్ అయితే ఆ రోజున అయితే మీకు ఎన్ఏవి అయితే క్లోజ్ అనేది ఇక్కడ మీకు అనేది క్రియేట్ అయితే అవుతుంది. ఇలా డైలీ అయితే మీకు ఎన్ఏవి అయితే క్రియేట్ అవుతుంది అనమాట. మీరు ఆటో ఆప్షన్ కూడా పెట్టుకోవచ్చు. ఆల్రెడీ మీరు పేమెంట్ చేసిన తర్వాత అయితే ఆటో ఆప్షన్ అయితే చూపిస్తుంది. దానిపైన క్లిక్ అనేది చేస్తే సింపుల్గా మీ అకౌంట్ అయితే సెట్ అని చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇలా కూడా మీరు Daily SIP అయితే స్టార్ట్ అనేది చేసుకోవచ్చు. చాలా సింపుల్ అయితే ఉంటుంది. వన్స్ అని ట్రై అనేది చేయండి ఫ్రెండ్స్. Thank you.